ఇక హుస్నాబాద్ కొనుగోలు కేంద్రంలో అయితే అకాల వర్షానికి ధాన్యం కొట్టుకుపోయింది. వరి ధాన్యం అంతా డ్రైనేజీలో పడింది. ఇక గా మహిళా రైతుది ఒక గోస కాదు పోరి. వర్షపు నీటికి కొట్టుకొచ్చిన ధాన్యాన్ని పరిశీలించేందుకు వచ్చిన కలెక్టర్ కాళ్ళు మొక్కుతూ తమకు న్యాయం చేయాలంటూ మహిళా రైతు గుండెలు పగిలేలా రోదించింది. ఇక నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలోని దేవరబండ గ్రామంలో అకాల వర్షానికి వరదలో పాడి ఆవులు కొట్టుకుపోవడంతో రైతు గుండెలు బాదుకుంటూ కుప్పకూలాడిగా. గిట్ల తన ఇలకలో రైతులు ఏడుస్తుంటే మంత్రి పొన్నం సారు ఏం చేస్తుడో జుర్రి. ఏందే పొన్నమన్న, రాష్ట్రం అంతటా మోంతా తుఫాన్ వల్ల రైతులు అష్టకష్టాలు పడుతుంటే నువ్వేమో జూబ్లీహిల్స్లో ఎన్నికల ప్రచారం చేయబడితివిగా. గిదేనా నీ రాజకీయం? ఇందుకేనా నీకు మంత్రి పదవి ఇచ్చింది? గప్పుడు ఓట్ల నాడు ఇంటింటికి తిరిగి గది చేస్తా గిది చేస్తా అని అంటివి. గిప్పుడు నీ ఇలాకాలోనే గింత వరద వచ్చి రైతులు రోదిస్తుంటే నీవేమి పత్తా లేకుండా పోతివిగా. సొంత ప్రజల కంటే నీకు గా ఎన్నికలే ముఖ్యమాయే. అరే మరి ఇంత అన్యాయం ఉంటదల్లా? ఇక గిది గిట్లుంటే సీఎం సొంత జిల్లా నాగర్ కర్నూలు కూడా గిదే పరిస్థితి ఉందల్లా. అరే గీ ఎన్నికలు వస్తాయి పోతాయి, ఒక్కసారైనా మీ సొంత జిల్లాల వైపు చూడురే ఏం జరుగుతుందో.
గుడిసె సంజీవ్, మాది శాతరాజుపల్లి. మొత్తం కౌలు రైతు. ఒక ముప్పై ఎకరం పత్తి పెట్టిన, అది ఈ మందులకు కైకిళ్ళకు దానికి అవుతున్నాయి. మాకు మిగిలేది ఏం లేదు. ఇది కౌలు కట్టుకోవాలి, ఈ వానలకు ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. పత్తిలకు రేటు లేదు. ఈ వడ్లు చూస్తే ఈ పరిస్థితి. అసలు మేము ఏం చేయాలో మా పరిస్థితి అర్థమైతలేదు. ఈ కౌలే మొత్తం కౌలు తీసుకునే చేస్తున్నా. ఈ వడ్లు కోసి నలభై రోజులు అవుతుంది. కానీ తేమ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కొంచెం పెట్టాలి దయచేసి. అకాల వర్షాలకు అన్ని నానుతున్నాయి. మా రైతులను అసలు పట్టించుకుంటూ ఎవరు లేరు. మొన్న అయితే రెండు మూడు లోడ్లు పోయినాయి తొందరనే. పోయినా సరే అయితే ఇంకా ఘోరమైంది. ఈ వర్షాలకు ఇబ్బంది ఉన్నది బాగా.
నష్టం జరిగింది. వర్షాలు మూడు రోజుల నుంచి కుంభకోత వర్షం పడుట్లా వరి రేపు మాపైతే కోసుకునే పొలం నిట్ట మునిగి అయిపోయింది. మొత్తం వరి అంతా ములకగా చే అయింది. రైతుకు నష్టం జరుగుతున్నది కాబట్టి ప్రభుత్వం మాకు నష్టపరిహారం కింద మాకు ఏమైనా చూడాలని, ఆదుకోవాలని మేము రైతంతా మేము అనుకుంటున్నాం.
గత రెండు రోజులుగా ఈ వర్షం కురుస్తుంది. కురిసిన కారణంగా ఈ వరులు ఇలా వర్షం, ఈ బాగా వర్షం, అధిక వర్షం కొట్టి వరలు అడ్డం పడి మొత్తం నీట మునిగినాయి. ఈ ఈ రైతులను ఈ ప్రభుత్వం ఏ మేము ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
నీటిలో మునిగి వర్షం. మొలక.
నా పేరు యాదిరెడ్డి, మాది నింగారెడ్డిగూడెం. మా రైతు రైతులమందరం కూడా మొన్న మేడానికి ఫోన్ చేసినాం. ఒక ఆఫీసర్ వస్తే మిల్లర్ కన్నా ఇవ్వండి, పది రూపాయలకి ఎక్కువనో తక్కువనో అమ్మేస్తామని చెప్పినాం పచ్చివి. ఆ మేడం చెవున పేరు పెట్టలేదు, వచ్చిన ఆఫీసర్ పేరు పెట్టలే. ఈ మార్కెట్ వడ్లుగా వాడు చైర్మన్ లేడు, నా ఆఫీసర్ లేడు, ఎవరు లేడు. ఏమైనా ఒక టెంపరీ గుమస్తుండు మైపాల్ రెడ్డి అని. ఆ పొరడు ఏం చేస్తాడు? వాడు ఏం చేయలేడు కదా. మరి చైర్మన్ సార్ దామోదర్ రెడ్డి కూడా వచ్చి చూడాలి కదా. మరి ఎట్లా, ఆయన ఒక రైతు బిడ్డే కదా. ఒక్కనాడని ఇటు మొగన మలుస్తున్నాం మేము. నాలుగు రోజుల నుంచి వానల తరిచి ముద్దాయి మేము కలుపుకుంటుంటే ఏంది ఇది ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే బాధ. ఏ ప్రభుత్వం ఉన్నా మాకు ఇదే, మా శ్రమలే తప్పలేదు కదా రైతులకు. మరి రైతు ఉరిపెట్టుకొని సావాలన్నా ఆత్మహత్య చేసుకోవాలన్నా మేము ఈ ఈ పది పుట్టొడ్లు నేను వచ్చి పండించిపోస్తే ఏముంది నా అవతారం? ఇప్పుడు కుప్పలు పోసినాయి, కుప్పలు పోసినవి కూడా వాళ్ళతో రాండి, కుప్పలు పోసినవి కూడా చూపిస్తాను నేను. ఎండ పోసినాము, ఇట్లా అయింది మా పరిస్థితి. అవి కుప్పలు పోస్తే అదే అదే పరిస్థితి అయింది అందరివి.